స్టోన్ bangles అండి ఇట్లా.
Stone bangles, dozen bangles. ఇది 360 బాక్స్ 60 రూపీస్ డజన్ పడుతుంది. ఇందులో 360 బాక్స్ 60 రూపీస్ డజన్ పడుతుంది.
అది కూడా ఎంతన్నా 360యా?
రెడ్ bangles ఉన్నాయి, 60 రూపీస్ పడతాయి 4 bangles. ఇందులో అన్ని సైజ్ కలిపి వస్తుంది. సింగిల్ సైజ్ ఇది 66, 60 రూపీస్, ఇది 60 రూపీస్ పడుతుంది అన్ని.
Thread bangles.
ఇది ఒక 40 రూపీస్ 4 డజన్ పడుతుంది. 240 బాక్స్ పడతాయి మొత్తం. ఇది మెటల్ గాజులు ఫ్యాన్సీ bangles కూడా వస్తుంది.
ఓకే, 4 bangles
ఒక 4 bangles ఇది 130 పడుతుంది. 4 bangles వచ్చి 120, 130 బాక్స్ పడుతుంది.
అంతేనా?
26 రూపాయలు పీస్. ప్లాస్టిక్ ఓట్లు ఉన్నది, ఇవి 9 రూపీస్ పడుతుంది. 220 మొత్తం బాక్స్ 9 రూపీస్ పీస్ పడతాయి. ఇందులో ఇది 10 రూపీస్ డజన్ పడతాయి. ప్లేన్ వచ్చి 12 కలర్ వస్తుంది. సైజ్ అన్ని దొరుకుతుంది. ప్లాస్టిక్ ఓట్లు ఇందులో 2 రూపాయల నుంచి 12 వరకు పడుతుంది.
జత.
జత వస్తుంది.
ఓకే
ఇది 10 రూపాయలు పడతాయి, 20 రూపాయలు సేల్స్ సైడ్.
ఓకే అన్న.
డ్యామేజ్ కావు, ఏం కావు, కలర్ పోరు. బ్రాస్లెట్స్ ఏడి స్టోన్వి, వాసెస్, శాండ్ మోడల్, 5 ఫింగర్ రింగ్స్ అన్ని
ఓకే, ఎంత బాగుందో చూడండి చక్కగా మీకు వెల్వెట్ మీద వచ్చింది మొత్తం కూడా.
ఒక 300 వెల్వెట్ పైన వచ్చింది, థ్రెడ్ పైన వచ్చింది. ఇందులో వైట్ ఉంది, రెయిన్బో ఉంది, 2 in 1 అంటే గోల్డ్ అండ్ వైట్ ఉంది, మల్టీ ఉంది.
Hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మళ్ళీ గాయత్రి ఫ్యాన్సీ స్టోర్ అండ్ అలాగే Hi9 bangles దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసిన అండి. సో చాలా మంది కస్టమర్స్ నేను రెండు కలిపే ఉంటాయండి మీకు fancy store bangles one time shopping లో ఈ రెండు కలిపి కూడా పూర్తి చేసేసుకోవచ్చు. కానీ చాలా మంది కస్టమర్స్ పాపం తెలియక ఫ్యాన్సీ స్టోర్ కొనుక్కొని వచ్చి అండ్ bangles తీసుకుంటున్నారు, bangles పర్చేస్ వచ్చి ఫ్యాన్సీ స్టోర్ కి వస్తున్నారు. సో మీకు ఇక్కడికి వచ్చారంటే టైం సేవ్, మనీ సేవ్ రెండు అయిపోతాయండి. ఎందుకంటే ఫ్యాన్సీ స్టోర్ కి సంబంధించిన షాపింగ్ తో పాటు bangles కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అన్న వెరైటీస్ స్టాక్ అయితే ఫుల్ అప్డేటెడ్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారండి. సో ఎందుకంటే మనకి సీజన్ స్టార్ట్ అయిపోతుంది కదా, అలాగే కొత్త కొత్త రకాలు వెరైటీస్ అన్ని కూడా ఉన్నాయి ఇక్కడ మనకి. కాస్మెటిక్స్ అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసరికి జ్యువెలరీ ఉంటుంది, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి. అండ్ అలాగే bangles లో కూడా ఆల్ వెరైటీస్ ఉంటాయి. ఈ రెండు కలిపి మీరు 5000 బిల్లింగ్ చేసుకుంటామా అంటే అలా కూడా చేసుకోవచ్చండి. అడ్రస్ అయితే ఫస్ట్ మెన్షన్ చేసేసినాను. మనకి అడ్రస్ వచ్చేసరికి ఉస్మానియా హాస్పిటల్ ఉంటుంది కదా, ఉస్మానియా హాస్పిటల్ నుంచి మీరు కొంచెం ముందుకు వచ్చిన తర్వాత గోల్ మసీద్ ఉంటుంది. గోల్ మసీద్కి ఆపోజిట్లో సత్యనారాయణ స్వీట్ షాప్ పైన ఫస్ట్ ఫ్లోర్లో అయితే మనకి లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ అండ్ అలాగే లొకేషన్ కూడా డ్రాప్ చేసేస్తాను. సో ఇక్కడ కంప్లీట్లీ మనం ఏవైతే ప్రైజెస్ చెప్తున్నామో అవే ప్రైజెస్ ఉంటాయి. షాప్కి వచ్చిన తర్వాత ఆ ప్రైజెస్ ఇస్తారా లేదా, ఆ వెరైటీస్ ఉంటాయా లేదా అని అడుగుతున్నారు. పక్కా 100% అవే ఉంటాయండి. ఈరోజు మనతో పాటు లొకేషన్లో ఉన్నారు. అండ్ అలాగే bangles మనకి
భవానీ సింగ్
భవానీ సింగ్ అంటే అన్న పేరు ఇంతవరకు తెలీదు. సో అన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఫ్యాన్సీ స్టోర్ అయితే ఈ అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తారు, bangles అయితే అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. సో ఫ్యాన్సీ స్టోర్ చూపించాను కదండి మీకు ఎక్కడి వరకు ఉంటుందని. సో నెక్స్ట్ ఇక్కడ నుంచి మనకి bangles collection స్టార్ట్ అయిపోతుంది అనమాట.
అన్న ఉన్నారు కదా, సో అన్ని వెరైటీస్ రేట్లు ఎట్లా వస్తాయి, సైజెస్ కలిపి అన్నీ వస్తాయా లేకపోతే ఏంటి అన్నీ కూడా అన్న అయితే చూపిస్తాడు. ఓకే అన్న, సో bangles వెరైటీస్ చూపిస్తారా?
ఇది గ్లాస్ bangles, మట్టి bangles అంటే కాంబో బాక్స్ ప్యాకింగ్.
ఓకే,
ఇందులో ఆల్ ఒక బాక్స్ దానిలో ఆల్ సైజ్ కలిపి వస్తుంది, సింగిల్ కలర్ వస్తాయి.
స్టోన్ bangles అండి ఇట్లా.
స్టోన్ bangles, డజన్ bangles. ఇది 360 బాక్స్ 60 రూపీస్ డజన్ పడుతుంది.
అచ్చా ఓకే,
ఇందులో కలర్స్ ఉన్నాయి, ఒక 12 కలర్స్ ఉన్నాయి, అన్నీ దొరుకుతుంది. స్టాక్ ఉన్నాయి, కలర్స్ స్టాక్.
ఇవన్నీ కలర్స్ సైజెసా?
ఎస్, ఇది మెటల్ దానిలో మల్టీ కలర్స్, ఇందులో అన్ని సైజ్ కలిపి వస్తుంది.
ఫుల్ స్టాక్ ఉంది.
66 రూపీస్ పీస్ పడుతుంది, ఆల్ సైజ్ కలిపి వస్తుంది. ఇందులో మళ్ళీ డిజైన్స్ ఉన్నాయి.
అచ్చా ఓకే, ఆహా, అట్లా మల్టీ కలర్ కాకుండా ఇట్లా కలర్స్లో.
ఇది మల్టీ కలర్స్ ఉంది, సింగిల్ సైజ్ వస్తే సైజ్కి ఒక్కొక్క బాక్స్ వస్తాయి. 60, 36, 40, 55 ఇట్లా ఉన్నాయి. ఇది కూడా గ్లాస్ bangles ఉన్నాయి.
ఓకే
ఇందులో ఒక్కో దానిలో 6 కలర్ కలిపి వస్తుంది, సింగిల్ సైజ్ వస్తుంది, సైజ్కి ఒక్కొక్క బాక్స్ వస్తాయి. ఇది ఇందులో 360 బాక్స్ 60 రూపీస్ డజన్ పడుతుంది.
ఓకే, ఇది కూడా ఎంతన్నా? 360యా? ఓకే
ఇందులో కూడా కలర్స్ వస్తుంది ఏవి ఒక దానిలో 6 కలర్, మళ్ళీ ఇంకొక దానిలో 6 కలర్ వస్తాయి, సింగిల్ కలర్ కూడా వస్తుంది. ఇది
ఓకే, సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ కలర్ కూడా వస్తుంది.
ఇవి 12 కలర్స్ వస్తాయి ఒక దానిలో.
ఓకే
థ్రెడ్ bangles ఉన్నాయి, 60 రూపీస్ పడతాయి 4 bangles.
ఓకే
ఇవి కూడా 12 కలర్స్ మెటల్ దానిలో మ్యాచింగ్కి పోతుంది, అన్ని సిరల్ మ్యాచింగ్కి.
ఓకే,
ఇది కూడా 40 రూపీస్, 50 రూపీస్ ఎట్లా పడుతుంది. ఇందులో కూడా వెరైటీస్ ఉన్నాయి అన్ని design.
Design.
Single size colour వస్తుంది, సైజ్కి ఒక బాక్స్.
ఓకే, మీకు అన్ని కలర్స్ వచ్చినాయంటే సింగిల్ సైజు అట్లా అనమాట.
మల్టీ కలర్ కూడా వస్తుంది, ఇందులో కలిపే సైజ్ మల్టీ కలర్ వస్తుంది.
ఓకే
ఇట్లా 4 bangles, ఇది ఫుల్ మల్టీ స్టోన్. ఇట్లా హ్యాంగింగ్ bangles కూడా వస్తుంది.
ఓకే, హ్యాంగింగ్ bangles కూడానా? ఓకే
ఇందులో అన్ని సైజ్ కలిపి వస్తుంది. సింగిల్ సైజ్ ఇది 66, 60 రూపీస్, 48, 40.
ఓకే
ఇందులో కలర్ వస్తాయి, rose gold, gold, mehndi, antique, silver, 5-6 colour వస్తుంది ఇందులో.
ఓకే అన్న, thread bangles
With red bangles ఇవి 60 రూపీస్ పడుతుంది. అన్ని కలర్ కలిపి వస్తుంది, సింగిల్ సైజ్ వస్తుంది.
ఎంత కమ్మాలన్నా 60 రూపీస్ పడుతుంది,
ఇవి 60 పడుతుంది అంటే 100, 120 ఇట్లా సెల్ అయిపోతుంది డబుల్ రేట్.
సేల్ చేయొచ్చు. ఓకే
ఇవి చిన్న పిల్లలకి స్టోన్ bangles, ఇది కూడా 40, 48, 60 Crystal bangles.
ఓకే, crystal bangles. Okay
ఇది ball chains, ball chains multi, ఇది మల్టీ స్టోన్ వస్తుంది, plus multi colour వస్తుంది, సింగిల్ సైజ్ వస్తుంది.
okay,
ఇందులో ఇట్లా పల్స్ ఐటమ్, ఇది 40 rupees, 70, 80 sales item.
pearl set. Okay,
ఇవి ఓన్లీ మట్టి గాజులు, ఇందులో అన్ని సైజ్ కలిపి వస్తుంది.
50కి 4 bangles.
4 bangles, ఇందులో అన్ని సైజ్ కలిపి వస్తుంది.
ఓకే, ఇట్లా మంచిగా ఇట్లా మధ్యలో స్టోన్ bangles ఇవన్నీ.
ఇది గ్లాస్ bangles అని ఇందులో కలర్స్ దొరుకుతుంది వేరే.
ఓకే,
ఇది కలర్స్ ఉన్నాయి మొత్తం, ఇది
మల్టీ కలర్ ఇవన్నీనా? బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది ఉంటుంది.
బాక్స్ బాక్స్.
సో నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయండి.
ఇది కూడా Glass bangles, ఇది ఒక 40 రూపీస్ పర్ డజన్ పడుతుంది, 240 బాక్స్ పడతాయి మొత్తం.
okay,
ఇందులో కూడా సైజెస్ వస్తుంది, కలర్స్ వస్తుంది, 18, 21 కలర్స్.
అచ్చా ఓకే ఓకే అన్న. ఓకే
ఇవి ఓన్లీ మట్టి bangles, అన్ని కాంబో బ్యాగ్స్ చూపిస్తున్నా రిలయన్స్ బాక్స్లో.
ఓకే
తర్వాత ఇది మెటల్ గాజులు, ఫ్యాన్సీ bangles కూడా వస్తుంది.
ఓకే, 4 bangles
ఇందులో ఒక 4 bangles, ఇది 130 పడుతుంది 4 bangles వచ్చి.
అంతేనా? ఓన్లీ 130.
ఇందులో అన్ని సైజ్ కలిపి వస్తుంది, 2 2 2 4 2 6 2 8 వరకు.
Okay ఓకే, కలర్స్ కావాలన్నా కలర్స్ కూడా ఉన్నాయా?
ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి, వేరే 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 కలర్స్ ఉన్నాయి, మల్టీ కలర్స్ ఉన్నాయి, ఇది సిల్వర్ కలర్స్ ఉన్నాయి, గోల్డ్ కలర్స్ ఉన్నాయి, అన్నీ.
ఓకే
ఇది 6 bangles ఉన్నాయి. ఇప్పుడు వీడియోలో కొన్ని తక్కువనే చూపిస్తారు. 6 bangles జైపూర్ ఐటమ్ ఇది.
ఓకే,
ఇందులో వెల్వెట్ గ్లాస్ పైన వెల్వెట్ bangles కూడా, ఇందులో కూడా ఒక 12 కలర్ దొరుకుతుంది.
ఇవి ఎట్లా పడతాయన్నా?
ఇవి 90 రూపీస్ జత పడుతుంది.
జత 90 రూపీస్. ఓకే
ఎస్, ఇది rose gold type bangles, dozen bangles వస్తుంది, 8 bangles వస్తుంది, 45 రూపీస్ పడుతుంది 4 bangles.
ఓకే,
ఇట్లా 2 bangles, ఇవి రెండు bangles వస్తుంది ఫ్యాన్సీ కడే model.
Okay,
ఇవి 40 రూపీస్ డజన్ పడుతుంది.
డజన్ 40.
ఎస్.
ఓకే.
ఇవి ఓన్లీ చిన్న పిల్లలకి గ్లాస్ bangles 120 130 బాక్స్ పడుతుంది. 26 రూపాయలు పీస్ పడతాయి. ఇందులో కలర్స్ దొరుకుతాయి, అన్ని సైజ్ కలిపి వస్తుంది.
Okay. Okay.
తర్వాత మెటల్ bangles కూడా ఉన్నాయి ఇట్లా.
మెటల్
ఇది 18 రూపీస్ డజన్ పడుతుంది, 36 రూపీస్ 2 డజన్ అన్ని సైజ్ కలిపి.
బాక్స్ బాక్స్ తీసుకోవాలి.
బాక్స్ బాక్స్ తీసుకోవాలి. బాక్స్ దానిలో అన్ని కలర్ ఉన్నాయి, అన్ని సైజు ఉన్నాయి.
బాక్స్ ఎంత పడుతుందన్న? ఓకే.
వెల్వెట్ bangles కూడా దొరుకుతాయి ఇందులో.
వెల్వెట్ కూడానా?
వెల్వెట్ చిన్న పిల్లలకి పెద్దలకి అన్ని ఇందులో సైజ్ అన్ని కలిపి ఉన్నాయి.
ఓకే.
పిల్లలకి పెద్దలకి అన్ని సైజ్ కలిపి వస్తుంది.
చిన్న పిల్లలవి పెద్దవాళ్ళవి ఒకటే ప్రైస్ కదా?
12 నెంబర్, ఇది 12 number, 14 number, 20, 2 Years నుంచి 9 సంవత్సరాల పిల్లలకి అందరికి వస్తాయి.
okay.
తర్వాత ఇవి 36 రూపీస్ పడతాయి 2 డజన్స్ వచ్చి.
ఎంత పడతాయని చెప్పారన్న? 2 డజన్.
680కి బాక్స్ పడతాయి మొత్తం.
ఓకే.
ఇవి 10 సైజ్ కూడా దొరుకుతాయి ఇందులో. ఇందులో కూడా 2 2 2 4 2 6 అన్ని సైజ్ అన్ని కలర్ వస్తుంది.
ఓకే.
తర్వాత ప్లాస్టిక్ ఓట్లు ఉన్నది. ఇవి 9 రూపీస్ పడుతుంది. 220 మొత్తం బాక్స్, 9 రూపీస్ పీస్ పడతాయి. ఇందులో కూడా అన్ని సైజ్ కలిపి 20 వరకు సేల్ చేయడానికి ఉన్నది.
అచ్చా, ఓకే అన్న.
ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి. ఇవి 15 రూపీస్ పడతాయి, 30 రూపీస్ సేల్స్ చేయడానికి. ఇందులో కూడా అన్ని సైజ్ కలిపి.
ఓకే.
ఇంకా ఎక్కువ వెరైటీ కావాలంటే అన్ని ఫుల్ డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు వీడియోలు కొంచెం తక్కువ చూపిస్తారు. తర్వాత
షాప్కి వస్తే అన్నీ చూపిస్తారండి మీకు వీడియో కాల్లో కూడా.
ఇవి ఓన్లీ చిన్న పిల్లలకి 16 రూపాయలు పడుతుంది, 300 బాక్స్. ఇందులో బుడ్డే పిల్లల సైజ్ 6 8 10 నెంబర్. ఇది స్పెషల్ సైజ్ చిన్న పిల్లలకి. ఇందులో కూడా డిజైన్స్ దొరుకుతాయి, బాగా డిజైన్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు తక్కువ చూపిస్తున్న వీడియోలో. తర్వాత ఇది తోడ bangles ఉన్నాయి, మట్టి గాజులు పెద్దవాళ్ళకి.
ఓకే.
ఇది 10 రూపీస్ డజన్ పడతాయి. ప్లేన్ వచ్చి 12 కలర్ వస్తుంది, సైజ్ అన్ని దొరుకుతుంది. తర్వాత ఇది ఫుల్ గాజులు ఉన్నాయి. ఇది 14 రూపాయలు డజన్ పడతాయి. ఒక బెండల్ వచ్చి 130 పడుతుంది. 9 డజన్ వస్తుంది, 14 రూపాయలు డజన్ పడతాయి.
Okay.
30 rupees, 20 rupees, 30, 35 rupees sales చేయడానికి. ఇందులో డిజైన్స్ ఉన్నాయి. ఇది సిల్వర్ జరీ, గోల్డెన్ జరీ, ఇది పూల bangles, ఫుల్ వెరైటీ ఉన్నాయి.
ఓకే. ఓకే.
చైనా పాలిష్ తోడ ఇందులో కూడా ఒక 10 to 15 colours దొరుకుతుంది.
ఆహా.
ఇది 24 రూపాయలు డజన్ పడుతుంది, మంచి క్వాలిటీలో.
ఓకే. ఓకే.
ఇట్లా ఒక బిండల్ దానిలో 3 కలర్ కలిపి కావాలంటే 3 కలర్ కలిపి కూడా దొరుకుతుంది. ఇందులో 9 కలర్ వస్తాయి, సైజ్ వస్తుంది.
అసలు డజను ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది?
14 రూపాయలు డజన్ పడుతుంది మంచి క్వాలిటీలో.
ఓకే.
ప్లేన్ దానిలో ఒక 10 రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతుంది డజన్స్.
డజను. ఓకే అన్న.
ఇవి స్టోన్ bangles కూడా దొరుకుతాయి ఇందులో. ఇవి ఒక 34 రూపీస్ డజన్ పడితే 240 బెండల్స్ పడుతుంది మొత్తం.
ఓకే.
ఇవి హిల్ bangles అంటే గట్టి bangles వస్తాయి. ఇది 30 31 డజన్ పడతాయి, 280 బండల్స్ పడుతుంది. ఇది హైదరాబాద్ కటింగ్ 180 మొత్తం బండల్స్ ఉంది, 18 రూపాయలు డజన్ పడుతుంది.
ఓకే. ఓకే.
ఇది పాలిష్ తోడ ఉంది, ఇది కూడా 24 రూపాయలు డజన్. ఇందులో ఫుల్ డిజైన్ ఉంది.
ఓకే.
ఇంకా బాక్స్ ప్యాకింగ్ కూడా దొరుకుతుంది. తర్వాత ఇది 2 డజన్స్ బెంగల్ బాక్స్ ఉంది, 1 డజన్ 2 బాక్స్ ప్యాకింగ్ వస్తే 2 డజన్ 1 డజన్ ప్యాకింగ్.
అంటే బాక్స్ ప్యాకింగ్లో వస్తాయి.
ఈ బాక్స్ దానిలో ప్యాకింగ్ వస్తాయి, 1 డజన్ ప్యాకింగ్ 2 డజన్ ప్యాకింగ్ ఇస్తా వస్తాయి.
ఓకే.
ఇక్కడ వస్తాయి. ఇట్లా మేము శాంపుల్ చూపిస్తే అన్ని ఆర్డర్ రాస్తారు, గోదాం ఇచ్చే సరికి వస్తాయి. ఇది హైదరాబాద్ కటింగ్ ఉంది, కొన్ని మంచి క్వాలిటీ. ఇప్పుడు 18 చూపిస్తున్నా, ఇది 22 రూపాయలు డజన్ పడుతుంది.
ఓకే.
ఇవి అంజు గాజులు ఉన్నాయి ప్లేన్ ఓపెక్లో. ఇది కూడా నీకు ఇట్లా 14 రూపాయలు డజన్ పడుతుంది, మంచి క్వాలిటీ. ఇది బాక్స్ ప్యాకింగ్ వస్తే 32 రూపీస్ బాక్స్ వస్తాయి, 2 డజన్స్ వచ్చాయి.
ఓకే. ఓకే.
ఇవి డిజైన్స్ ఉన్నాయి. ఇది వెల్వెట్ bangles 28 రూపీస్ పడతాయి, 2 డజన్ వచ్చి. ఇది అన్ని 32 రూపీస్.
ఓకే.
ఇది 2 డజన్ వచ్చి.
2 డజన్లు.
ఇలా అన్ని డిజైన్స్ ఉన్నాయి మోడల్.
ఓకే.
ఇప్పుడు మేము వీడియోలు కొంత తక్కువ. ఇది ప్లేన్ bangles ఉన్నాయి, 2 డజన్ ప్యాకింగ్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా హైదరాబాద్ కటింగ్ bangles ఉన్నాయి. కటింగ్ bangles ఓల్డ్ ఏజ్ వాళ్ళు పెడతారు వాళ్ళు.
ఎంత చెప్తున్నారన్న 2 డజన్ బాక్స్ ప్యాకింగ్?
2 డజన్ అంటే ఇది 42 రూపీస్ పడుతుంది.
ఇదైతే ఇవైతే 32.
32 రూపీస్.
ఓకే.
ఇది plain water bangles 28 rupees 2 dozen వచ్చి, 2 డజన్స్.
2 డజన్స్. ఓకే.
ఇలా 2 డజన్స్ ఇంకా డిజైన్ ఉంది. ఇంకా మేము చూపిస్తే ఇది 1 డజన్ 2 డజన్స్ ఇది 30 75 వరకు దొరుకుతుంది.
ఎంతన్నా 1 డజన్?
1 డజన్ 1 డజన్ ప్యాకింగ్ వస్తే ఇంకా 2 డజన్లు ఇంకా డిజైన్ ఉన్నాయి. ఇది చూడు,
ఓకే. ఈ 2 డజన్స్.
2 డజన్లో బాగా డిజైన్ ఉన్నది.
ఓకే.
ఇట్లా ఇవన్నీ డిజైన్.
ఇవన్నీ డిజైన్స్ అండి 2 డజన్స్లో.
తర్వాత 1 డజన్ వస్తుంది. ఇది 40 రూపీస్, 48 రూపీస్, 45 రూపీస్, అన్నీ వేరే వేరే రేట్కి మోడల్స్ చూపిస్తారు.
ఓకే. ఇవన్నీ 1 డజన్లో. రేంజ్ ఎంత నుంచి అన్నా?
1 డజన్ 40 రూపీస్ నుంచి 75 వరకు ఉన్నాయి.
40 రూపీస్ నుంచా?
డబల్ లైన్ స్టోన్ అంటే 130 ఇట్లా పడుతుంది. అంటే ఇంకా మంచిది కావాలంటే
ఓకే. ఓకే. ఇవన్నీ డిజైన్స్ అండి, జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమే. మీకు దీంట్లో ఏ కలెక్షన్ కావాలన్నా షాప్కి విజిట్ చేయొచ్చు, లేదంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు అనమాట. bangles లో ఆల్ వెరైటీస్ ఉంటాయండి ఇక్కడ మీకు. ఇవన్నీ ఇంకా జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమే.
ఇంకా ఉన్న డిజైన్స్ చూపిస్తా.
అవును.
అంటే ఇక్కడ వచ్చి తీసుకుంటారు, లేకుంటే వాట్సాప్ అయినా వీడియో కాల్ చేసి చూడాలా.
ఓకే.
ఇంకా కస్టమర్ అంటే ఓన్లీ అమ్మడానికి వాళ్ళకి కాల్ చేయాలా, రిటైల్ కస్టమర్ కాల్ చేయవద్దు.
అవును.
ఎందుకు మేము రిటైల్ ఇవ్వరు, ఓన్లీ ఫర్ హోల్సేల్.
ఓకే అన్న.
మట్టి గోట్లు వస్తుంది డైలీ వేర్కి మట్టి గోట్లు. ఇది అంటే స్టోన్ వే సాదావి. ఇది స్టోన్ నిన్ను చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని సైజ్ దొరుకుతుంది. ఇందులో మోడల్స్ అన్ని మోడల్స్ చూపిస్తారు. కొన్ని బాక్స్ ప్యాకింగ్ కూడా చూపిస్తా, ఇంకా కొత్త కూడా వస్తుంది.
ఓకే.
ఇందులో చిన్న పిల్లల నుంచి పెద్ద వరకు అన్ని సైజ్ దొరుకుతుంది.
ఓకే.
ఇది ఇష్టం కొన్ని మొత్తం సైజెస్. తర్వాత ప్లాస్టిక్ గోట్లు ఇందులో 2 రూపాయల నుంచి 12 వరకు పడుతుంది జత.
జత.
ఇందులో అన్ని సైజ్ కలిపి వస్తుంది, కలర్స్ వస్తుంది.
ఓకే.
ఇట్లా మోడల్స్ ఉన్నాయి గోట్లు దానిలో.
ఓకే.
ఇవి అన్ని తక్కువ రేట్లు. ఫస్ట్ షాప్ కొత్త కొత్త షాప్ పెడతారు. ఇది ఐటమ్ ఉండాలా, ఒక 10 రూపీస్ అమ్మడానికి, 20 అమ్మడానికి మోడల్ దొరుకుతాయి ఇందులో.
ఓకే.
ఇందులో కూడా ఫుల్ మోడల్ ఉన్నాయి. ఇప్పుడు ఇది ట్రేస్లో రెడీగా ఉన్నాయి. కస్టమర్కి ఓపెన్గా చూపిస్తారు. నీకు వాళ్ళకి ఏమేమి కలర్ నడుస్తుంది తీసుకోవాలా. బుడ్డి పిల్లల సైడ్, పెద్దవాళ్ళకి సైజు అన్నీ
ఓకే. జత 2 రూపాయల నుంచి జత.
2 రూపాయల నుంచి 12 వరకు దొరుకుతుంది.
ఓకే. బాక్స్ బాక్స్ తీసుకోవాలి.
ఇట్లా చూడు, ఇవి చూడు, ఇది గ్లాస్ bangles టైప్ అని ఇట్లా జత వస్తుంది.
ఓకే.
ఇది 10 రూపాయలు పడతాయి, 20 రూపాయలు సేల్ సైడ్ అండి.
ఓకే అన్న.
డ్యామేజ్ కావు, ఏం కావు, కలర్ పోరు. తర్వాత గ్లాస్ bangles కూడా దొరుకుతాయి ఇట్లా.
ఓకే. ఇవి ఎట్లా పడతాయి అన్న?
ఇవి 6 కలర్. ఇది మొత్తం 30 రూపీస్ 4 bangles, 15 రూపాయలు జత పడుతుంది.
ఓకే.
ఇది ఫైబర్ ఇవి స్టోన్ ఉన్నాయి, ఇందులో కూడా సైజెస్ దొరుకుతుంది.
అచ్చా. ఓకే.
ఇది జత వచ్చి 15 రూపాయలు పడుతుంది, 12 రూపాయలు పడుతుంది, 13 ఉన్నాయి. 10 రూపాయల నుంచి 12 రూపాయల నుంచి స్టార్టింగ్ రేటు.
ఓకే.
ఇట్లా 4 bangles, ఇది 20 రూపీస్ 4 bangles పడతాయి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని సైజ్ దొరుకుతాయి ఇందులో.
ఓకే.
తర్వాత డైలీ వరకు గోట్లు ఉన్నాయి అన్ని. ఇది 12 రూపాయలు పడుతుంది, 20 రూపీస్ సేల్ చేయడానికి. ఇందులో 4 bangles కూడా వస్తుంది, 2 bangles కూడా వస్తుంది, స్టోన్ bangles కూడా ఉన్నాయి.
ఓకే. ఇది బాక్స్ పరంగా కాస్ట్ ఎంత?
ఇది బాక్స్ బాక్స్ తీసుకోవాలా. బాక్స్ వచ్చి 144, 120, 132, 180 ఇట్లా.
స్టార్టింగ్ ప్రైస్ అన్న బాక్స్?
స్టార్టింగ్ ప్రైస్ బాక్స్ అంటే ఒక 120 ఇచ్చి 100, 110 నుంచి Normal quality.
ఓకే. అట్లా మనకి 220 వరకు ఉన్నాయా?
220, 260, 240 వరకే ఉన్నాయి. అంటే ఐటమ్ ప్రకారం రేటు. స్టోన్ ఎక్కువ వస్తుంది దానిపైన రేట్ కూడా ఎక్కువ అయిపోతుంది.
అవును. ఓకే. ఇవన్నీ డిజైన్స్ అండి ఇక్కడ మీరు చూడొచ్చు.
ఇవి డిజైన్ శాంపుల్ పెట్టినా ఇందులో బ్లాక్లో కావాలంటే అన్ని సైజ్ అన్ని
ఈ మొత్తం డిజైన్స్ ఇవన్నీ. ఎంత స్టాక్ కావాలన్నా కూడా ఇచ్చేస్తారన్నా.
ఇష్టం ఐటమ్. ఇది అన్ని స్టాక్ వచ్చింది కొత్తగా.
ఓకే.
ఇవి జత వచ్చి 13 రూపాయలు పడుతుంది. 20 రూపాయలు, 20 రూపీస్, 30 రూపీస్ అలా అయిపోతుంది డబుల్ రేట్గా.
ఓకే అన్న.
తర్వాత బ్లాక్ మెటల్ ఉంది మా దగ్గర. ఇట్లా చిన్న పిల్లలు తక్కువ రేటువి Fancy items Metal నాలో.
మెటల్లో. okay.
ఇవి 40 రూపీస్, 36 రూపీస్ ఇట్లా పడుతుంది.
ఓకే.
బ్లాక్ మెటల్, సిల్వర్ మెటల్, చిన్న పిల్లలకి, బుడ్డ పిల్లలకి, పెద్దోళ్ళకి డజన్, 2 డజన్ హ్యాంగింగ్ ఇట్లా సెట్స్ దొరుకుతాయి అన్నీ.
అన్నీ. ఓకే.
ఇట్లా సిల్వర్, బ్లాక్ మెటల్ అన్ని కలిపి కావాలంటే కలిపి కూడా ఇస్తాం. ఇది బాక్స్ బాక్స్ తీసుకోండి, బాక్స్ బాక్స్ తీసుకోండి, కొన్ని కొన్ని తీసుకోండి, కొన్ని కొన్ని తీసుకోండి, సైజెస్ బట్టి వస్తుంది.
ఓకే. సైజెస్ని బట్టి. ఓకే.
ఇవి hanging bangles all item 36 rupees.
Okay.
ఇవి మెహందీ antique 36 rupees hanging, 40 rupees, 42 rupees, 48 rupees.
4 bangles మీకు 36 రూపీస్ అయితే పడతాయండి. ఇదిగోండి చూడండి, ఇట్లా చక్కగా క్రిస్టల్స్ వచ్చి.
ఇది చూడు క్రిస్టల్ 4 bangles కొత్తగా కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు పెట్టడానికి ఒక 50 రూపీస్ పడుతుంది.
ఓకే. ఓకే.
ఇది అన్ని డిజైన్స్ అన్ని వీడియోలు కొన్ని తక్కువ చూపిస్తా. వాట్సాప్ అయినా వీడియో కాల్ చేసి ఐటమ్స్ చూసుకొని, లేకుంటే ఇక్కడ వచ్చి ఒకసారి వచ్చి ఇక్కడ వచ్చి తీసుకోండి బెస్ట్.
షాప్కి వచ్చినా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి.
వీడియోలు కొన్ని కొన్ని చూపిస్తున్నా. ఇవి చిన్న పిల్లలకి బ్లాక్స్ ఉన్నాయి, అంటే దష్టి bangles. ఇందులో కూడా దష్టి bangles ఇందులో అన్ని సైజ్ కలిపి వస్తాయి.
దిష్టి bangle, దిష్టి గాజులు.
ఒక 5 ఇయర్స్ పిల్లల లోపల 6 number, 8 number, 10 number, 12 number. ఇది ఒక జత వచ్చి 7 రూపాయలు పడితే 20 రూపీస్ సేల్ చేయడానికి. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ డిజైన్స్ పెట్టిస్తాం, మల్టీ వైట్, బ్లాక్, మల్టీ, ఇది అన్ని డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది కొని 10 రూపాయలు, 12 రూపాయలు, 7, 8 రూపాయలు, 9 రూపాయల వరకు పడుతుంది.
ఓకే అన్న.
ఇట్లా సాదా కావాలంటే సాదా కూడా దొరుకుతుంది పిల్లలకి. ఇవి 20 rupees box, 24 rupees box, 28 rupees box, అంటే సైజ్ ప్రకారం రేట్ వస్తుంది. తర్వాత కొంచెం ఫ్యాన్సీ దానిలో చూపిస్తా బ్రాస్లెట్స్, ఏడి స్టోన్వి, watches, sand model, 5 finger rings అన్నీ.
okay.
ఇది బ్రాస్లెట్ ఉంది. ఇది ఒక పీస్ వచ్చి 84 రూపాయలు ఇట్లా పడుతుంది.
84 అంతేనా?
84, 30, 36, 40, 48 ఐటమ్స్ ఉన్న రేట్ ఉంది.
ఓకే.
ఇది 5 ఫింగర్ రింగ్స్ బ్రాస్లెట్ వస్తుంది, రోజ్ గోల్డ్, బ్లాక్ మెటల్ దానిలో
ఇది కూడా చూడండి, జస్ట్ మీకు 84 రూపీస్ అండి. ఇట్లా చక్కగా మీకు విత్ వాచ్ కూడా వచ్చేస్తుంది 84 రూపీస్లో.
84 రూపీస్. వాసెస్ కూడా వస్తుంది. ఇవి హ్యాంగింగ్ bangles వస్తుంది బ్లాక్ మెటల్లో, సిల్వర్ మెటల్లో,
ఓకే. అండ్ నెక్స్ట్ కూడా ఇక్కడ చూడండి, రోజ్ గోల్డ్లో విత్ వాచ్ అండ్ అవును, కాస్ట్ వచ్చి ఇది కూడా ఓన్లీ ఫర్ 84 రూపీస్.
రోజ్ gold ఉన్నాయి, బ్లాక్ మెటల్స్ ఉన్నాయి. ఇంకా ప్యాకింగ్ మంచి మంచి ప్యాకింగ్ ఉన్నాయి చూపిస్తాయి.
ఇందులో మీకు ఓకే, ఇందులో మీకు కలర్స్ డిజైన్స్ కావాలి అంటే కూడా చూడొచ్చు.
ఇవి 36 రూపీస్ పడుతుంది పీసెస్ పిల్లలకి.
డైల్ ఇది కొంచెం పెద్దగా వచ్చిందండి. ఇది కూడా కాస్ట్ వచ్చేసరికి మీకు just only for 120 rupees.
ఇవి గ్లాస్ bangles ఉన్నాయి. ఇది 8 bangles ప్యాకింగ్ 90 రూపీస్ పడుతుంది. 8 bangles వచ్చి 8 bangles ఇందులో అన్ని Size కలిపి వస్తుంది.
90 rupees 8 bangle. Okay. Okay.
ఇంకా 4 bangles మెటల్ దానిలో ఉన్నాయి, మట్టి bangles కూడా ఉన్నాయి.
Okay.
Colours ఉన్నాయి మొత్తం. ఇది కొన్ని కలర్.
ఇది చూడొచ్చండి ఇక్కడ మీరు
ఇవి కుందన్ bangles ఉన్నాయి, 120 రూపీస్ 4 bangles పడుతుంది. 60 రూపీస్ జత, 100 రూపీస్ అమ్మడానికి జత.
120కి 4. ఓకే.
4 అమ్మాలంటే 120, 150 అట్లా అన్ని కలర్స్ ఉన్నాయి.
ఇవన్నీ కలర్స్ అండి దాంట్లో మీకు.
ఇవి సూట్ కేస్ ఉన్నాయి, అంటే థ్రెడ్ bangles, కుందన్ పైన కుందన్ నుంచి మంచి పెద్ద సెట్స్, చీరల మ్యాచింగ్ కేస్, గిఫ్ట్ ఇవ్వడానికి ఇట్లా అన్ని సైజ్ అన్ని కలర్ కలిపి వస్తుంది.
అవును, చాలా బాగుంది. ఎట్లా పడతాయండి ఇవి కాస్ట్?
ఇవి 240, 200, 100, 120, 80.
ఒక సెట్టా?
అన్న వేరే వేరే రేట్ ఐటమ్ ప్రకారం రేట్ ఉన్నాయి.
200 నుంచి స్టార్ట్ అవుతుంది అంట.
ఇది 236 పడుతుంది ఈచ్ వన్.
ఎంత బాగుందో చూడండి, చక్కగా మీకు వెల్వెట్ మీద వచ్చింది మొత్తం కూడా.
ఒక 300 వెల్వెట్ పైన వచ్చింది, థ్రెడ్ పైన వచ్చింది. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి బాగా. ఇవి డిజైన్స్ ఉన్నాయి అన్ని కుందన్స్, ఈ వాచెస్ ఇంకా డిజైన్స్ ఉన్నాయి, smart watch, stones.
ఓకే. And smart watches కూడా మీరు డిజైన్స్ చేశారా?
ఇది 84 రూపీస్కి మొత్తం. ఇది వాచ్ వస్తుంది, 80 బ్రాస్లెట్ కూడా వస్తుంది.
అవునా?
84 రూపీస్, 150, 200 సేల్ అయిపోతుంది.
84 రూపాయలు అంటండి. చూడండి ఈజీగా స్మార్ట్ వాచ్తో పాటు బ్రాస్లెట్.
ఇందులో కలర్స్ వస్తుంది. ఇది చూడు హ్యాంగింగ్స్, ఇది ఒక పీస్ వస్తుంది నీకు 40 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇది పల్స్ ఐటమ్, ఇది పల్స్ ఐటమ్ మల్టీ కలర్ ఉంది, అన్ని డ్రెస్ మీద మ్యాచ్ అయిపోతుంది. ఇట్లా 1 గ్రామ్ టైప్ ఐటమ్ ఉంది. ఇది తక్కువ రేట్ 75, 60 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇట్లా 2 bangles, ఇవి రజ్వాడి bangles మ్యాట్ ఫినిషింగ్ దానిలో ఇవి. ఇంకా ఈ బ్రాస్లెట్ లేక ఉన్నాయి 1 గ్రామ్ గోల్డ్ దానిలో, ఇది కూడా దొరుకుతుంది.
ఓకే, చాలా బాగుంటాయండి మీకు ఇవి.
ఇవి ప్యాకింగ్ రాజ్కోట్ ఐటమ్, కలర్ పోరు ఒక 1 ఇయర్.
ఎంత పడతాయండి అవి?
ఇవి పడితే 130, 120 ఇట్లా.
అట్లా. ఓకే.
ఇవి గ్లాస్ bangles ఉన్నాయి, 8 bangles 25 rupees, 4 bangles 50 rupees. ఇది 8 bangles. ఇలా అన్ని సైజ్ కలిపి ఉన్నాయి, కలర్స్ దొరుకుతాయి ఇందులో, అన్ని కలర్స్ ఉన్నాయి.
Okay. ఓకే.
ఇది ఇందులోనే కలర్స్. ఇవి 4 bangles ఉన్నాయి, 13 రూపాయలు పడితే 40 రూపాయలు డజన్ పడుతుంది. 4 డజన్ ప్యాకింగ్ వస్తుంది. చిన్న Packing కావాలంటే చిన్న ప్యాక్ కూడా వస్తుంది.
Okay.
ఇవి 2 dozens, ఇది 4 డజన్ ప్యాకింగ్.
2 dozen. ఓకే.
దారి దుకాణం లేకపోతే ఈ డజన్స్ వచ్చి 40 రూపీస్ పడుతుంది. ఇందులో ఇట్లా సెట్స్ కావాలంటే ఇది కూడా దొరుకుతుంది. ఇది 200 పడుతుంది, ఇది 350 పడుతుంది.
ఓకే.
అంటే ఇది సీజన్ ప్రకారం ఐటమ్ సేల్ అవుతుంది.
అవును.
ఇది అంటే అన్ని డైలీ వేర్గా సేల్ అయిపోతుంది.
ఓకే.
ఇవి 4 bangles వచ్చి 25 రూపీస్ పడతాయి, 60 రూపీస్.
ఎందుకంటే మనకి 2 లైన్ స్టోన్ వస్తుంది.
డబల్ లైన్ స్టోన్ ఉంది, సింగిల్ లైన్ స్టోన్ ఉంది.
అది
ఇందులో వైట్ ఉంది, రెయిన్బో ఉంది, 2 in 1 అంటే గోల్డ్ అండ్ వైట్ ఉంది, మల్టీ ఉంది.
25 నుంచి స్టార్ట్ అన్న.
25 రూపీస్ 4 bangles పడతాయి. ఇది అన్ని ఒక 60 రూపీస్ సేల్ అయిపోతుంది.
ఓకే.
ఇది 160, 150కి బండల్స్ పడుతుంది మొత్తం.
ఓకే.
ఇవి కుందన్ bangles 30 రూపీస్, 180కి మొత్తం బండల్స్.
4 బ్యాంగిల్సా? ఓకే.
ఇట్లా మల్టీ కావాలి మల్టీ, ఇది 30 రూపీస్, 40 రూపీస్. ఇది అన్ని 100 రూపీస్ సేల్ చేయడానికి ఐటమ్ అని.
ఓకే.
ఇవి చూడు, ఇది అన్ని 30 రూపీస్ ఐటమ్.
30 రూపీస్ variety.
ఇవి పైన 40 రూపీస్, అన్ని కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
ఇది 50 రూపీస్ 2 bangles పడుతుంది. ఇది 4 bangles 40 rupees పడతాయి, 1 240 బండల్స్.
Okay. Okay.
ఇందులో అన్ని సైజ్ కలిపి వస్తుంది, 50 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇవి చూడు, ఇది అన్ని 40 రూపీస్ పడుతుంది, 4 bangles.
40 రూపీస్కి 4 bangles. Okay.
ఇది కూడా అన్ని 40 రూపీస్. ఇది అన్ని 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది అన్ని bangles.
40 రూపీస్కి 4.
ఇందులో 12 పీసెస్ వస్తాయి, కొందరు 6 పీసెస్ వస్తాయి.
ఓకే.
40 రూపీస్ 4 bangles పడుతుంది. ఇది 40 రూపీస్ పడుతాయి, 45 రూపీస్ పడతాయి, ఇది 45. ఇలా అన్ని
4 bangles అండి. అన్న మళ్ళీ అడుగుతున్నారు, బండల్ మొత్తం రేట్ చెప్తున్నారు అడుగుతున్నారు. ఓన్లీ 4 bangles కాస్ట్ చెప్తున్నారు,
మొత్తం 4 bangles నీకు 4 bangles ఎలా అవుతున్నాయి. ఇది మొత్తం బండల్స్ 480, 40 రూపీస్ 4 bangles. ఇందులో అన్ని సైజ్ కలిపి వస్తుంది.
కానీ బండల్ బండల్ తీసుకోవాలి. ఇవన్నీ డిజైన్స్ అండి ఇట్లా మీకు.
బండల్ తీసుకో. ఇవి డిజైన్స్.
ఓకే.
తర్వాత 1 గ్రామ్ గోల్డ్ bangles ఉన్నాయి. ఇది ఇందులో 40 రూపీస్ స్టార్ట్ అవుతున్నాయా, 200, 250 వరకే ఐటమ్ దొరుకుతుంది.
ఓకే. ఇట్లా డిజైన్స్ కూడా చూడొచ్చండి మీరు.
ఇది ఇంకా మంచి క్వాలిటీ, ఇంకా తక్కువ క్వాలిటీ కూడా దొరుకుతుంది.
ఓకే.
ఇందులో కంకణాలు,
సో ఇవన్నీ ఇది చూడొచ్చు ఇట్లా మీకు మొత్తం ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నమాట. మీరు బాక్స్ బాక్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎన్ని పీసెస్ కావాలి, ఎన్ని సైజ్కి కావాలంటే సైజ్ ప్రకారం తీసుకోవచ్చు.
ఇందులో సైజ్ ప్రకారం తీసుకొని సైజ్కి ఒక్కొక్కటి పీస్ తీసుకోండి.
40 రూపీస్ నుంచి ఎంతవరకు అన్నా?
200 250 వరకు దొరుకుతుంది ఇందులో.
ఓకే, 40 రూపీస్ నుంచి 250 వరకు అయితే ఉంది.
డిజైన్స్ ప్రకారం రేటు ఉంది, తక్కువ కావాలంటే తక్కువ రేటు.
ఓకే,
ఇది ఇంకా గోల్డ్ bangles ఉన్నాయి ఇక్కడ మొత్తం వెరైటీ పెట్టేసిన. ఇప్పుడు వీడియోలో అన్నీ ఒక్కొక్కటి చూడండి. ఎందుకు మాకు బాగా పెద్ద షాప్ అని ఫ్యాన్సీ ఐటమ్, కాస్మెటిక్, bangles అన్నీ దొరుకుతుంది.
అవును.
వీడియోలో అన్నీ కొన్ని కొన్ని చూపిస్తారు.
ఓకే, జస్ట్ ఇవన్నీ శాంపిల్స్ అండి. అంటే మీకు ఎప్పుడు చెప్తున్నాం కదా, మీరు ఇక్కడ bangles పాటు ఫ్యాన్సీ స్టోర్ది పర్చేస్ చేసుకోవచ్చు, ఫ్యాన్సీ స్టోర్తో పాటు bangles పర్చేస్ చేసుకోవచ్చు అని.
ఇవి పిల్లలకి ఫ్యాన్సీ ఇప్పుడు నెక్స్ట్ మంత్ బోనాలు కూడా వస్తుంది. బోనాలు స్టాక్ కూడా అవైలబుల్ ఉంది. మొత్తం స్టాక్ వచ్చింది కొత్తగా.
ఓకే
ఇది హ్యాంగింగ్ bangles ఇట్లా పిల్లలకి ఆక్కుపోతుంది, పిల్లలకి పెద్దలకి ఇట్లా హ్యాంగింగ్ bangles.
ఓకే
ఇవి చూడు, ఇవి 2 bangles. ఇందులో కూడా కలర్స్ దొరుకుతాయి మొత్తం.
ఓకే,
ఇవి hangings, black metal, rose gold అన్ని ఐటమ్ దొరుకుతుంది. ఇట్లా బ్రాస్లెట్ కూడా దొరుకుతుంది 1 గ్రామ్ గోల్డ్ దానిలో.
క్రిస్టల్ varieties కానీ అని. అచ్చా, ఓకే,
ఇట్లా హ్యాంగింగ్ వస్తుంది, ఒక చిన్న బెస్ట్ వస్తుంది, గోల్డ్ వైట్ ఇవన్నీ ఉన్నాయి. ఇది 20 రూపీస్వి,
అంతేనా?
20 రూపీస్ 40 రూపీస్ ఇట్లా దొరుకుతుంది.
ఓకే
ఇది కొన్ని కాస్ట్లీ ఉన్నాయి. 20 రూపీస్ బ్రాస్లెట్ ఇది నార్మల్.
ఓకే అన్న. సో ఇదండి కలెక్షన్ అయితే, ఇంకా చాలా ఉంది, మేము జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమే చూపించాను. ఇట్లాంటి మనకి bangles ఇట్లాంటివి పెద్ద సెక్షన్స్, ఇంకో సెక్షన్ ఉంది, ఇదంతా ఉంది. అండ్ మనకి అక్కడ ఇందాక తిరుగుతా చూపించాం కదా, అది ఉంది ఫ్యాన్సీ స్టోర్ది. ఇంకా మనకి అన్నీ కూడా కంప్లీట్లీ ఇక్కడ ఏంటంటే చాలా biggest wholesale fancy store and అలాగే bangles అన్నమాట. ఈ రెండు కలిపి కూడా మీరు 5000 రూపీస్ అనేది బిల్లింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ ట్రస్ట్ చేయడానికి ఆలోచిస్తుంటారు. సో ఏంటంటే కొత్తగా మేము చేసుకుంటున్నాం కదా.
5000 అంటే వీడియో కాల్లో చూస్తారు కదా, ఇక్కడ నీ ఊరు నుంచి వీడియో కాల్ చేస్తాను, మినిమం 5000 తీసుకున్నా. ఇక్కడ వచ్చి నీకు ఎన్ని కావాలో ఇంత తీసుకొని అండ్ బట్ అన్ని అమ్మడానికి వాళ్ళ కస్టమర్కే ఇస్తారు, రిటైల్ ఇవ్వరు.
అవును, రీటైల్ ఇవ్వరండి.
మేము ఒక పీస్ కూడా రిటైల్ ఇవ్వరు, ఓన్లీ అమ్మడానికి వాళ్ళ కస్టమర్కే ఇస్తారు.
అవును, అండ్ ప్రైజెస్ కూడా ఏంటంటే అన్న ఏవైతే చెప్పారు ఇప్పుడు 1 గ్రామ్ గోల్డ్లో 40 రూపీస్ నుంచి 250 వరకు చెప్పారు, అది రేంజ్లో ఉంటుంది. గాడ్స్లో అయితే మీకు స్టార్టింగ్ స్టోన్ bangles చెప్పారు కదండి, 4 గాజులు 13 రూపాయల నుంచి 4 గాజులు 60 రూపాయల వరకు చెప్పారు.
60 వరకే 100 రూపీస్ అలా అయిపోతుంది.
అంటే రేంజ్ అనేది చెప్పేస్తున్నాము, అదే రేంజ్లో ఉంటాయి మీరు సెలెక్షన్ చేసుకునే దాన్ని బట్టి. సో పక్కాగా మీకు ఏవైతే మెన్షన్ చేసినా మామే ప్రైజెస్ ఉంటాయి, ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాలేమో అనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఓకే, సో ఈ వీడియో మాత్రం మీతో పాటు ఎవరైనా మీ రిలేటివ్స్లో అందరూ బిజినెస్ చేసే వాళ్ళకుంటే కూడా అందరికీ షేర్ చేయండి. ఎట్ ఏ టైం మళ్ళీ చెప్తున్నాను, ఫ్యాన్సీ స్టోర్తో పాటు bangles, bangles తో పాటు ఫ్యాన్సీ స్టోర్, ఇవన్నీ కలిపి కూడా మీరు ఒకటే చోట పర్చేస్ చేసేసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.